Hello world, welcome to my channel The Indian. ఈ వీడియో నా ప్రయాణం ఎక్కడికి? జమ్మూ తావి కాత్రాలో ఉన్న శ్రీ మాతా వైష్ణోదేవి టెంపుల్కి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సజెషన్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను సికింద్రాబాద్ నుండి జమ్మూ తావికి May twenty fifth morning eight thirty Humsafar train, Jammu Tawi Humsafar ట్రైన్లోకి వెళ్ళాను. దాంట్లో ప్రయాణించాను. సో థర్డ్ క్లాస్ ఏసీ, price వచ్చేసి twenty five hundred and sixty rupees point eight five పడింది. Two two five eight kilometers distance. Okay, yeah.
यही यहाँ से जाना पड़ता है। हाँ वो हाँ।
So twenty fifth morning eight ఫిఫ్టీకి ట్రైన్ ఉంది సికింద్రాబాద్ నుండి Jammu Tawi Humsafar. Twenty sixth evening six పిఎంకి అక్కడ అరైవల్ అన్నమాట జమ్మూ తావిలో. కాకపోతే డిలే అయింది ఒక one hour approximately. Yeah, no issue.
ఖాళీ ట్రైన్లో Humsafar Tirupati to Jammu Tirupati to Jammu train హంసఫర్లో thali, rice, sweets, papad, dal, rajma, potato, chapati.
ఇక వెజ్ థాలీ తిన్న తర్వాత అలా రిలాక్స్ అయ్యాను. నెక్స్ట్ జలంధర్ స్టేషన్ వచ్చింది, పంజాబ్. సో అన్ని స్టేషన్లు తీసాను, బట్ కొన్ని స్టేషన్లు పెట్టాను అట్లా. ఇది జలంధర్ స్టేషన్, దీని తర్వాత జమ్మూ తావి. యా, చాలా బాగా అనిపించింది journey. Yeah,
Bye brother, bye. See you.
Jammu Tawi.
Jammu Tawi, yes. Indian Army defence family పరిచయం అయింది ట్రైన్లో. సో వాళ్ళు కొద్దిగా గైడ్ చేశారు నాకు. Yeah, thank you very much. Jammu Tawi స్టేషన్కి వచ్చేసరికి సెవెన్ ఎయిట్ అయింది ఈవినింగ్ నైట్. బట్ ఇంకా ఒక మధ్యాహ్నం ఉన్నట్టుంది వెళ్తురు. సో ఇక్కడ ఎయిట్ అప్రాక్సిమేట్లీ ఎయిట్ టైంలో చీకటి పడుతుందట. సో అలా, సో చాలా డిఫరెన్స్ మన హైదరాబాద్కి.
సో సికింద్రాబాద్ నుండి జమ్మూ స్టేషన్కి వచ్చేసిన. రైట్ టైం సిక్స్, బట్ సెవెన్కి వచ్చేసింది. ఇక్కడ పోస్ట్ పెయిడ్ తీసుకోవాలి. ప్రీ ప్రీ ప్రీపెయిడ్ సిమ్ పఠాన్కోట్ దగ్గరే నెట్వర్క్ ఆగిపోద్ది. సో పోస్ట్ పెయిడ్ సిమ్ కోసం పోతున్నా. టికెట్ బుకింగ్ కౌంటర్ అది తినడానికి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకు దొరికింది పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకోవడానికి పెట్టాను చూద్దాం.
జమ్మూ తావి రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత మనకి శ్రీ వైష్ణోదేవి కాత్రా భవన్ ఆ మందిరంకి వెళ్ళడానికి ఆ కాత్రా కాత్రాలో ఉంటుంది వైష్ణోదేవి టెంపుల్.
నాదేట తావి నాదేట
అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ నుండి one and half hour to one hour fifty minutes అలా టైం పడుతుంది.
Jammu Tawi నది జమ్మూలా.
నేను బస్సులో వెళ్ళాను. So one hour forty minutes అలా టైం పట్టినట్టుంది. ఇప్పుడు మీకు కనిపించేది జమ్మూ తావి అంటున్నాను కదా, తావి నది అది. ఆ తావి నది వల్ల జమ్ముకు జమ్మూ తావి అని పేరు వచ్చింది.
हाँ हाँ हाँ
రైట్, కౌన్ సా కంపెనీ?
पता नहीं इसका क्या नाम है, इसको बीच इसका क्या नाम है?
దీనిలో వస్తలేదు.
<laughs>
Okay okay right. Company తెచ్చడా
तीन इंच का है।
అరే వీడియో ఇస్తా వీడియో ఇస్తా right.
नहीं इतना है।
Okay okay thank you. చాలా చిన్న ఉన్నాయి కదా.
<laughs> ये तो फोन क्या है,
वो यार पहली बार देखा। पर कैरी के लिए वो कभी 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 भी गिर सकता है, इतना छोटा है।
<laughs>
चार्जिंग का भी है, हासिल है उसने।
<laughs>
ओ चल रहे हैं ना।
चल रहा है ना, फिर चल रहा है, देख देख।
कहाँ से लिया भाई? कहाँ से? हाँ कहाँ से लिए फोन
सेल।
आवाज आती है कि फोन में वो?
हाँ पूरी आती है।
भाई? कहाँ से लिए फोन? मुंबई से।
मुंबई से। हाँ
कंपनी क्या कंपनी क्या है? कचरा
कचड़ा। <laughs>
कचरा। कित, कितना कितना पड़ा कितना पड़ा?
कितने का पड़ा? बारह सौ।
बारह सौ। अरे यार मेरे को चाहिए भाई, एक बार एक मोबाइल चाहिए मेरे को। <laughs> सिर्फ मुंबई में मिलते हैं क्या और दूसरे जगह पे भी मिलते हैं? मुंबई में। मुंबई कहाँ कहाँ पे कहाँ पे लिया मुंबई में?
है ना इधर? नहीं देख, हाँ देख, ऐसे ऐसे।
कहाँ पे लिया? कहाँ? दिल्ली में मिल जाएगा?
ये इसका है यार।
अगर मिल जाएगा। कभी तो नहीं देखा होता इतना छोटा का मोबाइल।
देखो अपन जैसा है, ये देखते।
हाँ
यही यहाँ से जाना पड़ता है। हाँ वो हाँ।
సో జమ్మూ తావి నుండి కాత్రాకు వెళ్ళే దారి మధ్యలో ఇక్కడ చెక్ చెకప్ చేస్తారు సెక్యూరిటీ. ఎందుకంటే జమ్మూ తావి మొత్తం ఆర్మీ కంట్రోల్లో ఉంటుంది. So prepaid post prepaid SIM నడవదు, అక్కడ నుండి పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకోవాలి.
रोहित रोहित ठीक है, तो भी अच्छा आदमी है. రేపు ఫైవ్ సిక్స్ వరకు మన రూమ్ ఇక్కడ ఉంటాయి, మన సామాన్లు ఇక్కడ ఉంటాయి, నో ప్రాబ్లం. మన వచ్చే వరకు ఉంటాయి అన్న, నీకేం don't worry. आपका नाम भाई? సరే, గుడ్ గుడ్, ఓకే చలో. హలో చారీ భాయ్, తీసుకోవద్దు, ఆయన తీసుకోవద్దు. Two zero five second floor. అయితే బాయ్ ఆధార్ కార్దేనా?
కాత్రా బస్ స్టేషన్ టెంపుల్ దగ్గరలోనే R F I D cards R F I D cards collection point ఉంటుంది. అక్కడ తీసుకోవాలి ఫ్రీగా ఆధార్ కార్డ్ సబ్మిట్ చేయాలి.
ఐడి కార్డ్ తీసుకున్నాం ఇప్పుడే. ఆర్ఎఫ్ఐడి ట్యాగ్ ఇట్లుంటుంది, వీళ్ళు చెప్తానా, ఆర్ఎఫ్ఐడి ట్యాగ్ ఇట్లా ఉంటుంది. తీసుకున్నాం, వెళ్తున్నాం దర్శనానికి. జై మాతాది.
ठीक है भाई।
हाँ
ये सुननी, ये माता के चरणों में यही होता है।
वापस दे देना,
हाँ, वापस दे देंगे आपको माता के चरणों में टच करके।
वो क्या करते हैं हम घर घर के लेके क्या करते हैं?
घर के पूजा लेके।
हाँ एक बार एक एक बार बोलो, एक बार पूरा। हाँ
बर्गर रहता है उसमें लक्ष्मी माता घर में पूजा रूम में ऊपर चढ़ाते हैं, वो पूजा रूम में रख लेना जाके इधर से।
మూడు వందలకి ఇచ్చాడా అన్నా? भैया एक बार बोलो क्या करना है इसको?
चढ़ाने का माता पे।
हाँ ठीक है, तो वापस देते ना?
हाँ, चुन्नी चुन्नी टच करके वापस मिल जाएगा आपको।
मिल जाएगा?
हाँ।
टाइम लगेगा? टाइम
टाइम नहीं लगता सर।
अच्छा
छत्र छत्र का पिघला के माता रानी का।
क्या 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 दे रहे? मैं भी ले क्या?
चुनरी, चोला, छत्र।
ओके, ओनली तीन?
ऐसे लेके जाना। माता तीन है उधर।
ये ये वाले?
ये उससे बड़ा है।
अरे बड़े वाले दो भाई।
बड़ा पैसा लगेगा फिर।
कितना लगेगा?
साढ़े तीन सौ। एक छत्र का।
साढ़े तीन सौ एक सौ तो का सर? अरे ये सिल्वर का है क्या?
ये वेट में ये मिक्स में रहता है। सिल्वर का इतना लो पंद्रह सौ रुपये का मिलेगा।
अच्छा ओके, तीन सौ का दो मेरे को। तो घर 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 को लेके क्या क्या करना?
घर के पूजा स्थान पूजा स्थान पे रखना सर, शुभ माना जाता है।
ठीक है भाई, मैं कभी कहीं नहीं देखा ऐसा, यूट्यूब में नहीं देखा अभी तक।
मेरे से और मैं देखा तो मेरे से ले जाना यार।
तो <laughs> ठीक है। आपका नाम आपका नाम भाई?
आते समय सुभाष चंद्र बोस।
सुभाष चंद्र बोस। बिल्कुल।
बिल्कुल हमारा।
अरे यार,
हाँ, कहाँ से आए आप?
హైదరాబాద్. తక్కువ ఉంటాయి భయ్యా, తక్కువ ఉంటాయి అని చెప్పిండ్రు.
వేణుగోపాల్చారి గుర్రం ఎక్కుతావా?
ये कितने का दिए? तीन तीन सौ का।
पूरा क्या के तीन सौ तीन सौ।
इधर से आपको एंट्री करना सीधे अंदर।
इधर से
जी, वापसी में इधर से ऑटो करना होगा, तीन सौ रुपये रेट है वापसी में।
జై మాతాది. వేడి. జై మాతాది, జై మాతాది.
ఇది ఎంట్రన్స్ అనమాట మన వైష్ణో వైష్ణోమాత నడకదారికి, వైష్ణోమాత టెంపుల్ నడకదారికి. ఇక్కడ చెక్ చేస్తారు బ్యాగ్స్, మొబైల్స్ అన్నీ. యా, ఇది ఓకే. సో మనం ఇక నడక స్టార్ట్ చేసినాం. మనం ఇక్కడ పిల్లల్ని పిల్లల్ని తీసుకెళ్ళడానికి చిన్న పిల్లల్ని ఆ ట్రాలీస్ ఉన్నాయి, అంటే ఛార్జెస్ అన్నిటికీ. తర్వాత గుర్రాల ద్వారా వెళ్ళొచ్చు, పెద్దలు కానీ పిల్లలు కానీ. పల్లకి ఒక నలుగురు మోసుకెళ్తారు పైకి పల్లకి. అప్రాక్సిమేట్లీ ఫోర్టీన్ ప్లస్ కిలోమీటర్స్ అనమాట ట్రెక్కింగ్. చూడండి చాలా కష్టం, బట్ వాళ్ళు ఎలా తీసుకెళ్తారు అడిగితే వాళ్ళు ఒక పప్పు పప్పు రోటీ తింటున్నా అని చెప్తున్నారు. వాళ్ళ బలం అంత ఉంది పప్పులో. నాన్ వెజ్ తిన్ ఎవరు నాన్ వెజ్ గురించి చెప్పలేదు. సో చూడండి. యా,
యాత్రీ సిమ్స్ ఇక్కడ వెళ్ళే దారిలో కూడా నడకదారి వెళ్ళే దారిలో కూడా ఇస్తాను. జై మాతాది.
తీద్దాం.
లక్ష పోదామా?
बहुत आकर्षित है ये, ऐसा मन करता है बैठ जाओ इधर ही। चलिए भैया, कल मिलते हैं।
జై.
माजी साहब।
तो भाई।
మనకు జమ్మూ చెప్పాను కదా, జమ్మూ తావి మొత్తం జమ్మూ మిలిటరీ ఆధీనంలో ఉంటుంది. Prepaid networks SIM prepaid SIMs ఏ స్టేట్ నుండి వచ్చినా కూడా ఇక్కడ డిజేబుల్ అవుతాయి, నెట్వర్క్ ఉండదు. అయితే ఏమైందంటే నాకు నాకు చెప్పారు, సో సిమ్ డి అని వచ్చిన తర్వాత ఆధార్ సబ్మిట్ చేసి ఆధార్ ప్రూఫ్ చూపెట్టి మనము కొత్త సిమ్ ఇక్కడ పోస్ట్ పెయిడ్ తీసుకోవచ్చు. బట్ నాకు జరిగింది ఏంటంటే ఆధార్ నేను బయోమెట్రిక్ లాక్ పెట్టాను. నా దగ్గర సిమ్ ప్రీపెయిడ్ పనిచేయదు, ఓటీపీ ద్వారానే అది ఆథెంటికేట్ చేసి అన్లాక్ చేయొచ్చు. సో చాలా ప్రాబ్లం అయింది. ఒక వేరే తెలుగు పర్సన్ కలిస్తే అతని ద్వారా ఇక సిమ్ తీసుకున్నాను post paid. Yeah, thank you. జై మాతాది. సిమ్ ఎయిర్టెల్, జియో ఉంటుంది. ఎయిర్టెల్ కొద్దిగా బాగా పనిచేస్తుంది. Three fifty to four hundred తీసుకుంటున్నారు. Daily one point five G B మీకు వస్తుంది అనమాట. Daily one point five G B data వస్తుంది, నో ఇష్యూ. నెట్వర్క్ కూడా బాగానే ఉంటుంది. చాలా బాగా అనిపించింది. జై మాతాది. నాకు చాలా బాగా అనిపించింది ఈ గుర్రాలను చూసినప్పుడు. వాటి పరిస్థితి, పాపం వాటి తిండి పెడుతున్నారు కానీ చాలా ట్రిప్స్ తిరుగుతున్నారు. పైకి ఎక్కడం దిగడం, పైకి ఎక్కడం దిగడం, కంటిన్యూస్. ఎన్ని ట్రిప్స్ ఐడియా లేదు కానీ కొన్ని గుర్రాలు నాకు ఒక బాధ, నాలుగు కొన్ని బయట పెట్టి ఇట్లా పోతున్నాయి, చాలా బాగా సఫర్ అవుతున్నాయి అనిపించింది నాకు. మరి మరి ఎలా అది అర్థం కావట్లేదు. ఇన్ని ట్రిప్సే ఉండాలని బ్లూ క్రాస్ వాళ్ళు ఏమైనా పెడితే బాగుంటుంది ఒక కండిషను, ఒక రూలు. లేకపోతే వాటిని చూసి చాలా బాగా అనిపిస్తుంది. మూగజీవులు చెప్పలేవు బయటికి, నర్వస్గా కనబడుతుంది.
A T M Jammu and Kashmir bank A T M. దీంట్లో ఎప్పుడు విత్డ్రా చేసుకున్నా, సో మనకు పైన విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉంది. అద్కువారి అద్కువారి కా రాత్ అద్కువారి ఇది ఇంపార్టెంట్. టైం ఉంటే అద్కువారి దర్శనం చేసుకున్న తర్వాత మాత వైష్ణోదేవి టెంపుల్ దర్శనం చేసుకోవచ్చు. బట్ చాలా మంది ఉన్నారు కాబట్టి పోవట్లేదు యాజ్ ఆఫ్. దేకే బాయ్, అక్కడ పడకుండా ప్రొడక్షన్గా పెట్టిండ్రు.
देखिए मैडम ना वो जाल के रोक सके, जाली पट जाएगी।
ఓకే,
हाँ।
ఓర్ నాయనో, ఫుల్ వాన, ఎక్స్పెక్ట్ చేయలేదు, మస్తు భయమైంది. అందరూ అందరూ జై మాతాది జై మాతాది అనడమే. ఫుల్ వాన, కొండ చర్యలు పడుతున్నాయి, సౌండ్స్ పైన రేకుల పైన సౌండ్స్ పైన రేకులు ఉంటాయి, షీల్డ్ దానిపైన ఆ సౌండ్స్, తర్వాత ఫాగు, ఒక కొండ చర్యలు కొండ పైన కొండ నుండి వాగు ఇట్లా మొత్తం దారి మధ్యలో ఇట్లా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఫుల్ ప్రెషర్ తోటి ఎలా దాటాలో అలా కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. మస్తు భయమైంది. ఆ దేవత, ఆ వైష్ణోదేవి దయ వల్లనే మేమందరం బయటపడ్డాం. అంతమందిని సేవ్ చేసింది ఆ అమ్మవారు. నిజంగా చాలా పవర్ఫుల్, చాలా పెద్ద శక్తిపీఠం ఇది, చాలా పవర్ఫుల్ శక్తిపీఠం. జై మాతాది.
చూడండి మొత్తం ఫాగ్ ఉంది, అంత ఫాగ్, ఫాగ్లో నడుస్తుంది ఇప్పుడు. మబ్బులలో నడుస్తున్నా, మబ్బుల్లో నడక. వెయిటింగ్ హాల్, మబ్బుల్లో నడక. Too much rain, too much rain పడుతుంది, too much rain, too much rain, too much rain. వస్తారు. మాతాది, జై మాతాది, జై మాతాది, జై మాతాది, జై మాతాది. జై మాతాది.
అమ్మయ్య, చాలా భయమైంది. ఆ మాత దయ వల్ల, వైష్ణోదేవి మాత దయ వల్ల మేము బయటపడ్డాం అనిపించింది మాకు. సో పైకి వచ్చినాం. యా, పైకి వచ్చిన తర్వాత ఇక రిలాక్స్ కావడానికి అక్కడ ఏదో భవనం ఉంది, దాంట్లో రిలాక్స్ అవుతున్నారు కొందరు. రోప్ వే ద్వారా అక్కడ నుండి భైరవ్ టెంపుల్ ఏదో ఉంటుంది, పైకి వెళ్తారు. యా, ఇక్కడ చూడండి, అందరు పైకి వెళ్ళిన పైకి వచ్చినాం. పైకి వచ్చిందో అందరు రిలాక్స్ అవుతున్నారు. మొత్తం వర్షం ఎప్పుడే తగ్గినట్టుంది. సో ఇక పైకి వచ్చేసినాం, సేఫ్ అనిపించింది. అక్కడ అనౌన్స్మెంట్ ఏంటంటే, మళ్ళీ అక్కడ కిందికి కాత్రాకి వెళ్ళాలంటే కొండ కిందికి అది రూటు క్లోజ్ చేసి వెళ్ళినట్టు అంటే అది భయమైంది. మళ్ళీ కిందికి ఎప్పుడు వెళ్తాం ఏం కథ అని. ఎక్కువ లగేజ్ కూడా తెచ్చుకోలేదు పైకి మేము. సో చాలా భయమైంది. బట్ thank God, ఆ దేవత దయ వల్ల మళ్ళీ క్షేమంగా కిందికి వెళ్ళాము నైట్ వరకు. నైట్ వన్ థర్టీ అంత అయింది. యా, జై జై శ్రీరామ్, జై మాతాది, జై మాతా.
आप कहाँ से? राजस्थान। अच्छा, हैदराबाद से। Okay, thank you. Right.
Room తీసుకున్నాము. ఆ, ఆ, ఆ. మా చాలా ఫుల్ ఉన్నారన్న. రేపు వచ్చే మరి బండ అవి ఇరిగిపోతే ఆగిపోతారు ఎక్కడెక్కడ. సంతోషంగా సేఫ్ ప్లేస్లో పోయిండా, ఏడి పోయిండా అనే తెలుసు. ఇక మాకు ఈయన అవుతుందా అన్న.
సో తర్వాత వైష్ణోదేవి దర్శనం చాలా బాగా జరిగిన తర్వాత పైకి భైరవ్ టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. కాలినడకన చాలా స్టీప్గా ఉంటుంది పైకి, బట్ వెళ్ళాము. దే ఓం నమ శివాయ, దర్శనం బాగా జరిగింది. భైరవ టెంపుల్ దర్శనం కూడా బాగా జరిగింది. కిందికి వెళ్తున్నాము ఇది నడక ద్వారా. మాకు నైట్ వన్ థర్టీ ఆ టైం అయిందనమాట. చాలా బాగా అనిపించింది, చాలా మంచి మంచి వ్యూస్ ఉన్నాయి. యా, బట్ చాలా అంటే approximately fourteen plus kilometers trekking చేసిన తర్వాత మళ్ళీ పైన ఇంకా ఎంత టూ ప్లస్ కిలోమీటర్స్, అది కూడా ఫోర్ దాకా ఉంది దగ్గర దగ్గర భైరవ్ టెంపుల్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నర్వస్నెస్ మొత్తం ఈ వ్యూ చూసిన తర్వాత పోయింది. అప్పుడు ఇప్పుడు వీడియో తీసేటప్పుడు ఆ టైం సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది, eight thirty nine eight thirty eight thirty అనుకుంటా, సెవెన్ థర్టీ ఎయిట్ అనుకుంటా. సో అయినా కూడా అంత వెళ్తురు. అది చెప్పాను కదా, అక్కడ ఎయిట్ అప్రాక్సిమేట్లీ ఆ టైంలో చీకటి పడుతుంది, ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో. చాలా బాగుంది వ్యూ, చాలా బాగుంది అసలు, ఒక స్వర్గం స్వర్గంలా ఉంది. ఇది ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే, మనం మాటల్లో చెప్పలేం ఈ ఎక్స్పీరియన్స్. జై మాతాది.
పంపిస్తా.
ఇక కిందికి వచ్చేసరికి approximate twenty eight point nine three kilometers, forty seven thousand nine nought seven steps, two thousand one thirty kilo calories.
Hi friends, Vaishno Devi యాత్ర అయిపోయింది. ట్రెక్కింగ్ ఎగ్జిట్ అయినాం. ఓకే, ఆర్ఎఫ్ఐడి అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి బయటకు వెళ్దాం. బాయ్.